ఈ విధంగా నెల్లూరులో నుంచి నేను పుల్లుకట్ట ప్రాంతంలో నివసిస్తూ ఎద్దుల బండి తోలుకుంటూ ఉంటాను. Narayana సారు లాస్ట్ టైం ఆయన చేసే అభివృద్ధిని చూసి ఆయన మీద ఇన్స్పిరేషన్ అయ్యి ఈ విధంగా Narayana సార్కి మనం బాగా చేయాలనేసి ఆలోచన కలిగింది. ఈ యొక్క స్లమ్లో అయితే రెండు రోజుల ముందర Narayana సార్ రావడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ తిరుగున్నారు సారు. దాంట్లో భాగంగా ఏంటంటే కొంతమందికి సార్ వచ్చేసి ఇక్కడ ఒక ముగ్గురు పిల్లల్ని దత్తత తీసుకున్నారు. సొంత నిధులతో ఆయన వాళ్ళకి పూర్తిగా దత్తత తీసుకొని వాళ్ళని చదివించడానికి వాళ్ళకి హామీ ఇచ్చారు. అదే విధంగా ఇక్కడ వాళ్ళ టీం వచ్చేసి వాళ్ళని డీటెయిల్ అని తీసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. పక్క స్ట్రీట్ లో వాళ్ళకి ఈది లైట్లు అయితే స్ట్రీట్ లైట్లు టోటల్ గా రెండు నెలల పైన అయింది, కనెక్షన్ అయితే ఇవ్వలేదు. Narayana సార్ వచ్చి ఆయన పర్యటన జరిగిన పక్క రోజే ప్రెస్ లో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత Narayana సారు అధికారుల మీద ఒత్తిడి తేవడం జరిగింది. తెచ్చిన పక్క రోజే స్ట్రీట్ లైట్లు ఇచ్చారు. ఈ స్లమ్ లో అయితే Narayana సార్కి చాలా మంచి ఇది ఉంది. Narayana అభివృద్ధిని చూసి ఓటేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు జ్యోతి, నేను ఫిఫ్టీ ఎయిత్ బూత్ బిఎల్ఏని. First of all thank you so much sir, ఎందుకంటే మీరు జయలలిత నగర్కి వచ్చినందుకు. వచ్చి ఆ మేకల మల్లిక అనే ఆమెకి ముగ్గురు పిల్లకాయలకి మీరు దత్తత తీసుకున్నారు. వాళ్ళ భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. వాళ్ళ సమస్యల్ని ప్రతి ప్రతిదీ మీరు జాగ్రత్తగా దగ్గర ఉండి మరి చూసుకున్నారు. ఎందుకంటే ఇంటింటికి వచ్చారు, సర్వే చేసాం మేము కూడా. ప్రతి ఇంటి సమస్య కూడా మీరు చూశారు. వాళ్ళకి ఇల్లు కానీ, వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళు చదువుకునే సిచ్యువేషన్ కూడా లేరు, వాళ్ళకి మనీ కూడా లేదు, దానివల్ల వాళ్ళు చదువుకోలేకపోతున్నారు. మీరు దయించి వాళ్ళ ముగ్గురిని దత్తత తీసుకుని thank you so much sir.